అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వరకు యాభై తొమ్మిది నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు. దానికి సంబంధించి లిస్టు కూడా బ బయటకు రిలీజ్ చేశారు. యాభై తొమ్మిది నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించారు, కొత్త సమన్వయకర్తలు నియమించారు. సో అయితే చాలా చోట్ల వ్యతిరేకత వచ్చింది. ఈ నియామకాలను, కొత్త ఇన్ఛార్జీల నియామకాలను క్యాడర్ యాక్సెప్ట్ చేయలే. సో అది ఆ తర్వాత పార్టీకి కొత్త కొత్త రకమైన ఫిర్యాదులు రావడం, కొత్తగా నియమించిన ఇన్ఛార్జీల పట్ల అనేక సంచలనాత్మక విషయాలు బయటకు రావడంతో పార్టీ అలర్ట్ అయింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మంచి అభ్యర్థిని ప్రకటించారు అని అనిపించుకున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థి పనికిరారు, ఈ అభ్యర్థి అనవసరం అని అనిపించుకున్నారు. అలాగే పల్నాడు జిల్లాకు చెందిన ఒక నియోజకవర్గం, ప్రస్తుతానికి మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక నియోజకవర్గం, అక్కడ ఇన్ఛార్జిగా ఫస్ట్ లిస్ట్లో ఒక ఇన్ఛార్జిని ప్రకటించారు. సో అక్కడ ఆయన్ని ఇప్పుడు మార్చే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఆ జిల్లాలో సర్వే జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో ఐప్యాక్ టీం తిరుగుతున్నారు. అక్కడ ఆ ఇచ్చిన ఇన్ఛార్జికి అంత సీన్ లేదు, సో అక్కడ మారిస్తే బాగుంటుంది అనేది భావిస్తున్నారు. అలాగే బాపట్ల జిల్లా పరిధిలో ఒక ఒక నియోజకవర్గానికి మాజీ మంత్రి గారు ఒక ఆయన, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు, సో ఆయన స్థానంలో కొత్తగా వేరే ఇన్ఛార్జిని ఇచ్చారు. సో అక్కడ కూడా ఒక కమ్యూనిటీలో బాగా రివర్స్ వచ్చింది. పర్టికులర్గా వైసీపీకి బలమైన వర్గం దూరమయ్యే అవకాశం కనిపిస్తోంది. సో దానివలన ఆ నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జిని మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతానికి సర్వే జరుగుతోంది. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరో రెండు సీట్లు ఉన్నాయి. అలాగే ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా ఒక రెండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు. సో రెడ్డి సామాజిక వర్గాన్ని తీసి ఒక చోట ముస్లింలు పెట్టారు, మరో చోట బీసీని పెట్టారు. సో అది కూడా ఇప్పుడు పార్టీ కొంచెం రివర్స్ అయ్యే పరిస్థితిలో ఉందన్నమాట. సో మొత్తానికి ఇప్పుడు వరకు ప్రకటించిన యాభై తొమ్మిది నియోజకవర్గాలకు గాను ఆరు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే అవకాశం ఉంది. మళ్ళీ కొత్త ఇన్ఛార్జీలను నియమించే అవకాశం కనిపిస్తోంది. దీని మీద ఐప్యాక్ టీం ఈ కొత్త ఇన్ఛార్జీల మీద ఎక్కడెక్కడైతే ఫిర్యాదులు అందాయో ఆ ఫిర్యాదుల మీద ప్రస్తుతానికి వెరిఫై చేస్తున్నారు. ఆ వాళ్ళు సర్వే చేస్తున్నారు, వాళ్ళు అభిప్రాయాలు తీసుకుంటున్నారు. సో ఈ అభిప్రాయాల్లో కనుక వచ్చిన ఫలితాన్ని బట్టి ఈ ఇన్ఛార్జీలని ఈ ఈ లిస్టులో కూడా మార్పులు చేసి మళ్ళీ కొత్త లిస్టు ప్రకటించే అవకాశం ఉంది. అంటే వైసీపీలో కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలు కూడా ఫైనల్ కాదు, మార్పులు జరిగే అవకాశం ఉంది. ఆ మార్పులు ఈ నెలలోనే రావచ్చు, లేదా నెక్స్ట్ మంత్లో కావచ్చు. ఇంకా ఫైనల్గా ఇంకో మాట కూడా చెప్తా. ఎన్నికల సమయానికి, నామినేషన్ల సమయానికి టీడీపీ జనసేన అభ్యర్థులను అనుసరించి, వాళ్ళు పెట్టిన కమ్యూనిటీని అనుసరించి వైసీపీలో కూడా అప్పటికప్పుడు చివరి నిమిషంలో కూడా కొన్ని మార్పులు జరగవచ్చు. సో ఇప్పుడు ప్రకటించిన వాళ్ళే ఫైనల్ కాదు, ఒక టెన్ పర్సెంట్ సీట్లు అయితే మళ్ళీ మళ్ళీ మార్పులు ఉంటాయి అనేది అయితే స్పష్టం. Thank you.